బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని jaggampeta నియోజకవర్గంలో నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని గుర్రంపాలెం గ్రామం సగరపేటలో పార్టీ జెండాను అసెంబ్లీ కన్వీనర్ దాట్ల కృష్ణ వర్మ ఆవిష్కరించారు. అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి ఇళ్ల మీద బీజేపీ జెండాలను ఎగరవేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కృష్ణవర్మ మాట్లాడుతూ భారతీయ జనసంఘ్ నుండి భారతీయ జనతా పార్టీగా మార్పు చేయడం జరిగిందన్నారు. నాటి దీన దయాళ్ ఉపాధ్యాయ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, వాజ్పేయి, ఆద్వానీల నుండి ఈనాటి మేటి ప్రధాని నరేంద్ర మోదీ వరకు పార్టీని అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. బీజేపీ ఆధ్వర్యంలో వికసిత భారత్, దేశ అభివృద్ధి వంటి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. బీజేపీ ద్వారానే దేశం అభివృద్ధి చెందుతుంది అనే విషయాలను ప్రజలకు తెలియచేయాలని కార్యకర్తలకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు పల్లారాము, ప్రధాన కార్యదర్శి పులి రమేష్, పి సుబ్బారాజు, ముల్కి రాంబాబు రాజు, పి సత్యనారాయణ, సతీష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ అభివృద్ధికి నిరంతరం శ్రమించేలాగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. ఈవేళ ప్రపంచంలోనే ఏ ఒక్క రాజకీయ పార్టీకి లేనంత మంది కార్యకర్తలు మనకి భారతీయ జనతా పార్టీ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటివరకు అమెరికా లాంటి అగ్రరాజ్యాల గురించి పరిగెట్టినప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూసేలాగా మార్చారు. మనకి ఈ మధ్యకాలంలో కరోనా మహమ్మారి కొన్ని కోట్ల మంది ప్రాణాలు కోల్పోతే స్వయంగా మన భారతదేశంలో తయారు చేసిన ఇంజక్షన్లు ఇచ్చి, టీకాలు ఇచ్చి మనందరి ప్రాణాలు కాపాడడం జరిగింది. ఈ మధ్య చూసుకున్నట్టయితే కుంభమేళ 70 కోట్ల మంది జనాలు వచ్చి స్నానం చేసి ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాన్ని విజయవంతంగా నడిపిన ఘనత భారతీయ జనతా పార్టీ. ఈ రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, ఇంటింటికి కుళాయిలనే పథకం కానీ, అంగన్వాడీలు కానీ, పిహెచ్సిలు కానీ, వితంతు వివాహం, వితంతులకు సంబంధించిన పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా మన భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. అలాగే రేషన్ కానీ, గ్రామీణ ప్రాంతంలో జరిగే అభివృద్ధి అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ సమర్పిస్తుంది. భారతీయ జనతా పార్టీ రాజకీయం కన్నా దేశ అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనలాంటి కులరహిత సమాజాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రత్యేకంగా ఈ పార్టీ పనిచేస్తుంది. మనకి నరేంద్ర మోడీ గారు కూడా స్వయంగా ఒక బీసీలు అభివృద్ధి చెందాలి, అన్ని కులాలు కూడా అభివృద్ధి చెందాలి. నిన్నే జగజ్జీవనరావు జయంతి చేస్తాం, రేపు 14వ తారీఖున అంబేద్కర్ జయంతి చేస్తాం.